నమస్తే, welcome to legend T V. ప్రస్తుతం మనం షమీమ్ అఖ్తర్ ఆఫీస్ కింద ఉన్నాము. ఈ రోజు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏదైతే ఉపకులాలు కావచ్చు, కులాలు ఎవరైతే ఎస్సీ మాదిగ మాల ఉపకులాలు కూడా ఇక్కడికి రావడం జరిగింది, నివేదిక ఇవ్వడం జరుగుతా ఉంది. సో ఇదే తరుణంలో ఇక్కడ జాతీయ రెల్లి గ్రూప్ కులాల వాళ్ళు కూడా రావడం జరిగింది. వీళ్ళకి కూడా ఇప్పుడు ఏదైతే గతంలో వీళ్ళు గ్రూప్ వన్ లో ఉండేటోళ్ళు గ్రూప్ గ్రూప్ ఏలో, సో ఇప్పుడు వీళ్ళని గ్రూప్ త్రీలో పెట్టడం జరిగింది. సో ఇక్కడ అన్యాయం జరుగుతా ఉంది, మేము ఎక్కడా కూడా అభివృద్ధి చెందిన జాతి కాదు మాది, ఖచ్చితంగా మాకు గ్రూప్ వన్ ఇవ్వాలి, కేటాయించాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేయడానికి అయితే రావడం జరిగింది. ప్రధానంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరు?
భూపతి అప్పారావు, జాతీయ అధ్యక్షుడిని, రెల్లి గ్రూప్ కులాల సంక్షేమ సంఘం.
ఏం జరిగింది అంటే గ్రూప్ వన్ లో ఉండేటోళ్ళు కదా గతంలో మీరు, మరి ఎందుకు మళ్ళీ?
రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు గ్రూప్ వన్లో పారిశుద్ధ్య కార్మిక కులాలు పన్నెండు జత చేసి ఆ రోజు గవర్నమెంట్ ఏంటంటే ఒక శాతం కేటాయించి ఆ ఒక్క శాతం మాకు గ్రూప్ గ్రూప్ ఫోర్ నుంచి గ్రూప్ వన్ వరకు ఉద్యోగాలు రావడానికి ఆ ఒక్క శాతమైనా మాకు సహాయం చేసింది రెండు వేల నుంచి రెండు వేల నాలుగు. తర్వాత సుప్రీంకోర్టు కేసు కొట్టేసిన తర్వాత ఇరవై సంవత్సరాలైంది. ఇరవై సంవత్సరాల నుంచి ఒక్క అటెండర్ ఉద్యోగం కూడా మా కులానికి దొరకలేదు. అదే కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికులుగా మేము బతుకుతున్నాం. సింగరేణిలో కానీ, మున్సిపాలిటీలో కానీ, ప్రైవేట్లో కానీ, నర్సింగ్ హోమ్లో కానీ, హాస్టల్స్లో కానీ ఎక్కడైనా సరే ఏదో కాంట్రాక్ట్ ఉద్యోగంలో బతుకుతున్నాం. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వర్గీకరణ చేసుకోవచ్చు అనే ఒక నిబంధన సడలించడం వలన తెలంగాణ ప్రభుత్వం ముందుగా స్పందించి మన రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేయటం ముందుకు వచ్చి ఒక కమిషన్ వేసి, మంత్రుల కమిటీ వేసి, డైరెక్టర్ని వేసేసి ఒక రిపోర్ట్ అంతా తెప్పించుకొని ఒక నివేదిక ఏదైతే కమిషన్ ఇచ్చిందో ఆ నివేదిక ప్రకారం ఒక అసెంబ్లీలో నాలుగో తారీఖు బిల్లు పెట్టి యాజ్ it ఈజ్గా పాస్ చేయటం వలన ప్రభుత్వంలో ప్రభుత్వ వర్గాల్లో ఎమ్మెల్యేలు ఆ కమిషన్ రిపోర్ట్లు ఏముందో ఎవడో తెలియదు, అసెంబ్లీలో చర్చకు కూడా పెట్టలేదు. ఆ కమిషన్ వచ్చిన రిపోర్ట్ని యాజ్ it ఈజ్గా ఏ విధంగా అయితే మూడు గ్రూపులుగా విభజించి ఆ విధంగానే బిల్ పాస్ చేసేసారు. కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది ఏంటంటే క్రీమీ లేయర్ కూడా సపోర్ట్ చేసింది. క్రీమీ లేయర్ అంటే ఎవరైతే గ్రూప్ వన్ ఆఫీసులు ఉంటారో అంత పై ఉన్న వాళ్ళందరికీ ఎవరికి వాళ్ళ కుటుంబంలో ఎవరికి రిజర్వేషన్ వర్తించకూడదని ఒక నిబంధన విధించాడు. దాన్ని పక్కన పెట్టి గవర్నమెంట్ మిగతా ఏ ఈ మూడు గ్రూపుల్ని మాల మాదిగ రెల్లీల్ని మూడు గ్రూపులుగా విభజించి ఒక పేరు పెట్టింది. మొదటి గ్రూప్కి ఏం పేరు పెట్టిందంటే సామాజికంగా, ఆర్థికంగా మరియు విద్యాపరంగా అత్యంత వెనకబడిన పట్టించుకోని షెడ్యూల్డ్ కులాలు, పట్టించుకోని షెడ్యూల్డ్ కులాలని గ్రూప్ వన్లో పెట్టారు. మరి రెల్లి పాకి తోటి వాళ్ళు ఎవరన్నా పట్టించుకుంటారండి? మరి ఎవరు పట్టించుకోని కులాల్ని బ్రహ్మాండంగా రాజకీయ ఆరంగేట్రం చేసి ఢిల్లీ లెవెల్లో మంత్రి పదవులు వెళ్ళి వెళ్ళి వెలి వెలిగిస్తున్న ఈ మాల సామాజిక వర్గంతో ఈ రెల్లి సామాజిక వర్గం ఏ విధంగా చేర్చారో ఇది మిలియన్ డాలర్ ప్రశ్న. ఎవరికి అర్థం కావట్లేదు. అందరూ ముక్కు మీద వేలేసుకుంటున్నారు, ఇదేమి నివేదిక అంటున్నారు. ప్రభుత్వం కూడా రియాక్ట్ అయిపోయింది, వీళ్ళకి రెల్లీలకు అన్యాయం జరిగింది, దీన్ని సరిచేయాలి అని చెప్పి మేము ఇచ్చిన రిపోర్టుల ప్రకారం ఎనిమిది మంది మంత్రులను కలిసాం, ముఖ్యమంత్రిని కలిసాం. చాలా మంది ఇది అయ్యో మీకు ఇంత అన్యాయం ఏంటి జరిగింది, మేము తప్పకుండా గవర్నమెంట్కి చెప్తామని చెప్పిన తర్వాత మరి ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నారు, మాతో పాటు ఇంకా కొన్ని కులాలకు అన్యాయం జరగవచ్చు, వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా స్వీకరించి కమిషన్ కాల పరిమితిని ఈ నెల పది వరకు పెంచడం, ఐదు వరకు పెంచడము, మళ్ళీ కమిషన్ మమ్మల్ని పిలిపించి మీ మీ యొక్క విజ్ఞాపన పత్రం మరి మీ యొక్క కార్యక్రమాలు ఏమైనా ఉంటే మాకు నివేదించమంటే మేము ఒక ఐదు పేజీలు నివేదించాం. ఆ నివేదికలు ఏం చెప్పారంటే, గతంలో ఏదైతే స్కావెంజర్ వృత్తిలో బతుకుతున్న మేతర కులాన్ని ఇప్పుడు గ్రూ సి వన్లో వేశారు. అదే గతంలో వన్లో ఏలో ఉన్న రెల్లి కులాన్ని సిలో వేశారు. మరి ఒక్కసారే మేతరు రెల్లి కులస్తులు స్కావెంజర్ వృత్తులు చేస్తూ అధాపాతాళానికి నెట్టే నెట్టేశాడా, ఒకటేమో రెల్లి పైకి వెళ్ళాడు. ఏ విధంగా ఈ డిస్పారిటీ, ఈ తే భేదభావం చూపించారు అనేది మేము కమిషన్ వర్గాల్ని ఎంక్వైరీ చేస్తే
అంటే ఇప్పుడు అఖ్తర్ గారిని కలిసారా మీరు? కలిసి ఏ- ఏమంటా ఉన్నారంటే ఆయన ఆయన ఏమంటా ఉన్నారు?
కలిసాం, ఇప్పుడు కలిసి వచ్చాం, ఇప్పుడు కలిసి వచ్చాం. ఆయన ఇప్పుడు ఏమంటాడంటే, మేము క్లియర్గా చూపించాం, ఇగో మా కులస్తులందరూ ప్రస్తుతం చేస్తున్న వృత్తులు ఇవండి, పారిశుద్ధ్య వృత్తులు, స్కావెంజర్ వృత్తులు చేస్తున్నారు, ఇగో చూడండి, వీళ్ళని మాన సామా మాల సామాజిక వర్గంలో కలిపేసేశారు. మరి మేము దీని మీదే బతికే వాళ్ళం, ఇందులో డాక్టర్ ఉన్నాడా, మరి ఇంజనీర్ ఉన్నాడా, ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడా, కాక లేడు. కాబట్టి మమ్మల్ని ఏ విధంగా కలపాలో అర్థం కావట్లేదండి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో మేము ఏ గ్రూప్లో ఉన్నాం కాబట్టి ఏబిసిడి అయితే మళ్ళీ మాకు ఏ గ్రూప్లో కలిపి మా కులంలో ఉన్న దొంగ సర్టిఫికెట్లన్నీ బయటకు తీసి మా కులం పేర్లు ఏదైతే ఉన్నాయో ఆ కులం ఇంటి పేర్లన్నీ వారికి వారికి నివేదించాం. ఈ ఇంటి పేర్లు దొంగ పేర్లు ఏమైనా ఉంటే వాటిని కూడా మీరు పరిశీలించి ఆ దొంగ పేర్లన్నీ తొలగించేస్తే మేము ఆ చదువు లేని వాళ్ళం, అభివృద్ధి చెందని వారంగా రుజువు అవుతాం. గతంలో మా మా కులం పేర్లు దొంగ సర్టిఫికెట్ పొంది ఇప్పుడు ఇంజనీర్లు డాక్టర్లు చేస్తున్నారు. వాళ్ళ పిల్లలు ఇప్పుడు రెల్లి అని రికార్డులు చూపించడం వల్ల మేము ఇక్కడ అన్యాయం అయిపోతున్నాం అని వారి దృష్టికి తీసుకొస్తే దీన్ని కూడా పరిశీలిస్తానని చెప్పారు.
అంటే వాస్తవంగా ఇప్పుడు చాలా మందికి క్యాస్ట్ సర్టిఫికేట్లు కూడా కొంత ఇబ్బంది ఉంది కదా, ఆర్డీఓ ఇవ్వాలనేది ఒక ఒక చర్చ ఉంది. అదే మీకు ఉందా అది వా- అది వాస్తవంగా?
అది గతంలో గతంలో రెల్లి కులానికి ఎంఆర్ఓ ఇచ్చేదండి. ప్రభుత్వం ఎప్పుడైతే మారిందో రెల్లి రెల్లి చచ్చండి రెల్లి అని రెండు వచ్చి ఒకటేమో ఆర్డీఓ ఒకటేమో ఎంఆర్ఓ ఉంటే వాళ్ళు ఏంటంటే కంప్యూటర్ ఏది ఇవ్వకపోవటం వల్ల మేము రిప్రజెంట్ చేస్తే ఏదో ఒకటి అని చెప్పి ఆర్టీఓకి బదలాయించేసి ఇస్తారు. ఆర్టీఓకి బదలాయిస్తే దొంగ సర్టిఫికెట్ తగ్గుద్దని ఉద్దేశంతో గవర్నమెంట్ అట్లా చేసింది. కానీ మాకు బాధలు ఎక్కువైనా సరే దొంగ సర్టిఫికెట్లు గతంలో జరిగినాయి, ఇప్పుడు మాత్రం జరగలేదు. గతంలో జరగటం వల్ల ఇప్పుడు ఈ యొక్క ఆ విద్యా ఉద్యోగాల్లో రెల్లి కులస్తులు కాని వాళ్ళు దొంగ సర్టిఫికెట్లతో ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నారు కాబట్టి వాళ్ళ పిల్లలు మరీ మేము రెల్లి కులస్తులు చెప్పడం వల్ల వాళ్ళు అభివృద్ధి చెందారని గవర్నమెంట్ భావించి మమ్మల్ని మాల సామాజిక వర్గంలో కలిపారు.
ఇప్పుడు కొంతమంది డెవలప్ అయిన కులాలు మాట్లాడుతూ ఉన్నారు. అంటే మాల సామాజిక వర్గం కావచ్చు, మాదిగ సామాజిక వర్గం నుంచి కూడా కొంతమంది డెవలప్ అయిన కులాల నుంచి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. Manda Krishna Madiga లాంటి వాళ్ళు వీళ్ళందరూ. వాళ్ళకి ఎందుకు ఈ రెల్లి కులాలకు జరుగుతున్న అన్యాయం గురించి ఎందుకు లేవనెత్తిన పరిస్థితి కనపడుతుంది? అంటే మీరు కలవలేదా లేకపోతే ఏంటి?
వర్గీకరణ విషయంలో ఏ నాయకుడు ఏ కులానికి ఆ కులానికి నాయకులే పనిచేస్తున్నారు, వాళ్ళ కులం గురించే చూసుకుంటున్నారు, ఈ పక్క కులాన్ని గురించి వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. అలానే మా కులం గురించి మీరు కూడా ఒక మాట చెప్పండి అంటే మీ కులం గురించి మీరు పోరాటం చేయండి అయ్యా అనే పద్ధతిలో మరి మా మేము ఒకరిని నిందించలేం కదా. మా కులం గురించి మేము పోరాటం చేస్తున్నాం, మా కులానికి జరిగిన అన్యాయం మేము గవర్నమెంట్తో చెప్పుకుంటున్నాం, వేరే ఎవరికి చెప్పాల్సిన పని లేదు, రికమెండేషన్ అవసరం లేదు. గవర్నమెంట్కు మేము చెప్పుకుంటున్నాం, గవర్నమెంట్ దాన్ని పరిశీలించి ఆ కమిషన్ ఉంది, కమిషన్ చెప్పుకున్నాం. దానికి వేరే కులం వాడు మాకు రికమెండేషన్ మాల మా మాల సామాజిక వర్గం వచ్చి రికమెండ్ చేయమంటే చేస్తాడా? అమ్మో వీళ్ళకి మరి మా వాటా ఇప్పుడు ఐదు శాతం ఉంది వాళ్ళకి, ఈ మాల సామాజిక వర్గాలు కలిపాడు ఈ రెల్లి కులస్తుల్ని, ఈ ఈ ఆరులో వీడు ఒకడు తీసుకునేటట్టున్నాడు, వీడు మా కులంలో వద్దని వాడు నెట్టేస్తాడు కానీ మా గురించి మాట్లాడతాడా? అలానే మాదిగ దండోరా ఉంది, వాళ్ళకి తొమ్మిది శాతం ఉంది. ఆ తొమ్మిది శాతంలో ఈ రెల్లోడు కలిస్తే వీళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకు నష్టం అయిద్దని వాడు ఆ కులానికి రానియడు మమ్మల్ని. ఇవన్నీ మాకెందుకు, మాకు ఒక వేరే శాతం ఇచ్చేసేయండి, ఒక గ్రూప్ చేసేయండి. ఈ పారిశుద్ధ్య కార్య వృత్తులు ఒకటేంటి చాలు, మాకు ఎక్కువ వద్దు. మేము తొమ్మిది రా పదకొండు రాలు పన్నెండు అడగట్లే.
ఈ బాగా వెనకబడిన కులాలన్నీ ఒక గ్రూప్.
బాగా వెనకబడి ఎవరు పట్టించుకొని కులంలో రెల్లి పాకి మోటి తోటిని చేర్చాలి, అది మెయిన్ పాయింట్. ఏమొద్దు మాకు, ఎవరు పట్టించుకోని కులాలైన వారిని గ్రూప్ వన్లో చేర్చారు కదా. ఎవరు పట్టించుకోని కులం ఏదంటే ఈ పాకి మోటి తోటి అనే పారిశుద్ధ్య వృత్తిలో బతుకుతున్న కులాలు, వీళ్ళని గ్రూప్ వన్లో చేరిస్తే సమస్య పరిష్కారం అయింది.
అవును.
అన్ని ఉద్యోగాలు విద్యా పరంగానే అవి ఒకటే చాలు, ఆ ఒకటి వస్తే సంతోషిస్తుంది, లేకపోతే లేదు.
కానీ అంటే ముప్పై సంవత్సరాల పోరాటం కదా ఇది, ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతా ఉంది. అది కూడా కేవలం ఉద్యోగాల కోసం, విద్య కోసం కొట్లాడుతున్నారు కదా. మరి ఇప్పటికి కొలిక్కి వచ్చింది, అయిపోతుంది అనే టైంలో మళ్ళీ ఈ ఇష్యూలు ఏమైనా పరిస్థితి కనపడతా ఉంది. అటు మాలలు కావచ్చు, ఇటు మాదిగలు కావచ్చు, దానివల్ల ఇది పొడిగించే పరిస్థితి కనపడతా ఉంది. మరి ఏ అంటే ఇది ఫుల్ స్టాప్ పడదా ఇంకా? అంటే మరి రాజ్యాధికారం కూడా ఇంపార్టెంట్ కదా మనకి.
మాకు రాజ్యాధికారం మీద ఆశ లేదు, నెంబర్ వన్. ఇది ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ప్రకారం కుంటి పడదు.
మాల సమాజం ఐదు శాతం ఇచ్చారు వాళ్ళ జనాభా ప్రకారం. మాదిగ సమాజం వాళ్ళ జనాభా ప్రకారం తొమ్మిది ఇచ్చారు.
అంటే వాళ్ళు ఇంకా అన్యాయం జరిగింది అంటున్నారు. ఇప్పుడు మాదిగ వా- మాదిగలు ఏమంటున్నారు అంటే మాకు పదకొండు శాతం ఇవ్వాలని వాళ్ళు అంటా ఉన్నారు. ఇప్పుడు మాలలు ఏమంటున్నారు అంటే మాకు ఏడు శాతం ఇవ్వాలి, ఐదు శాతం కాదని వీళ్ళు అంటున్నారు. మరి ఇక్కడతో ఇది పులి స్టాప్ పడే ఛాన్స్ కనపడట్లేదు కదా. అంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు అన్యాయం అవుతా ఉన్నారు.
రెండు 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 మత్త గజాలు పోరాడుకుంటుంటే బక్క సిక్కిన సైనికుడు ఒకడు రెల్లోడు అనమాట. వాడు ఎటు పోతాడు?
అదే మీకు న్యాయం జరగట్లేదు కదా.
అటు అది ఎవరు అంటలేడు, వాళ్ళు ఎవరు అంటలేదు.
ఇప్పుడు నేను అనేది
నాకు నాకు తొమ్మిది ఐదు ఇచ్చారు, ఏడు ఇచ్చాడు, మాకు తొమ్మిది ఇచ్చారు, పదకొండు ఇవ్వమంటాడు. ఈ రెల్లోడికి ఏం లేదు, వాడు ఒకటి ఇమ్మని ఒకడని అంటున్నాడా?
అదే అంటున్నా. ఇప్పుడు
అంటలేదు. ఎవడు ఎవడు స్వార్థం వాడిది, తప్పే ఉంది. వాళ్ళ కులానికి వాళ్ళు చేసుకుంటున్నారు.
అని నేను అనేది అదే, వాళ్ళు అట్లా కొట్టుకోవడం వల్ల ఇది పొడిగించే పరిస్థితి కనపడుతుంది కానీ ఇక్కడ పులి స్టాప్ పడే పరిస్థితి.
Revanth Reddy స్థిరమైన నిర్ణయం తీసుకున్నాడండి, పొడిగించరు. మాకు తెలిసిన నిర్ణయం సమాచారం ప్రకారం ఆయన ముందుకు పోతాడు. రేపు ఐదో తారీఖులో చట్టం అయిపోయింది. నిన్న కూడా చెప్పాడు, ఆల్రెడీ డిసైడెడ్, ఆయన ప్రకటించేశాడు. ఎవడేమనుకున్నా లెక్క వేసే లెక్క కాదు.
మీకైతే సెపరేట్ గా ఒక గ్రూప్ ఇవ్వాలనేది మీ ప్రధాన
సెపరేట్ గా గ్రూప్ ఇవ్వకపోతే మేము కోర్టులు కోర్టులు ఆశ్రయిస్తాం, అది తప్పదు.
రైట్,
మాకు అన్యాయం జరిగితే సుప్రీంకోర్టు ఉంది మాకు. ఆ కోర్టు తీర్పులో ఒక పాయింట్ ఉంది, ఏ కులానికైనా అన్యాయం జరిగితే కోర్టు తలుపులు తట్టవచ్చు అని ఒక పాయింట్ ఉంది. దాని ప్రకారం కోర్టు తలుపులు తట్టుతాం మేము, మాకు అన్యాయం జరిగితే.
Thank you అన్న.
ఇప్పుడు వాళ్ళ వల్ల మాకు ఏం అఫెక్ట్ అయ్యేది కాదు, వాళ్ళు గవర్నమెంటే గుర్తింపు ఇస్తారు. వాళ్ళు ఎంత కింద పడి ఉన్నారు, ఎవరు డెవలప్ ఉన్నారు, ఎవరు లేరు అనేది వాళ్ళు ఆలోచన చేయాలి. ఇప్పుడు మా అది బాధ్యత కాదు కదా సార్, గవర్నమెంట్ చేసి పని వాళ్ళది. ఇప్పుడు మేము అనేది గవర్నమెంట్కి మెమోరాండం ఏమి ఇస్తున్నామంటే, సార్ మేము ఈ కింద స్థాయిలో ఉన్నాం, మాకు ఇది ఏ ఎలాంటి కూడా ఇప్పటి వరకు డెబ్బై సంవత్సరంతో అభివృద్ధి కాలే. ఎన్టీ రామారావు పీరియడ్తోని మేము ఫైట్ చేస్తున్నాం, అదే ఎయిటీ ఫోర్తోని.
రైట్,
ఇప్పుడు ఒక ఒక దగ్గర కొంత ఎమ్మెల్యేతోని తిరిగి కొంతమందికి ఇల్లు కట్టి ఇచ్చినాం. ఇప్పటి వరకు మాకు పూర్తి ఇల్లు చేయలే, అన్కంప్లీట్ ఆఫ్ the houses ఉన్నది సార్, కంప్లీట్ చేయలే.
అవును, కంప్లీట్ చేయాలి.
తర్వాత మాకు ఏమంటున్నారంటే ఊరు అవతల పోండి, మీరు సిటీ లోపల ఉండడానికి పరిస్థితి లేదు, ఎందుకంటే మాకు చదువు లేదు, డబ్బు లేదు, మీరు బయట ఊరు అవతల ఉండాలన్నా, మీరేమో సిటీలో ఉండాలా, మీకు కారు ఉన్నది మాకు కాలు ఉన్నది అని.
మీకు ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎట్లా మరి వస్తాయా? క్యాస్ట్ సర్టిఫికేట్
ఇప్పుడు ఆర్డిఓ, అది ఆర్డిఓ ఇవ్వాలా అని మేము డిమాండ్ ఏం చేసినామంటే మాకు కూడా ఎంఆర్ఓ ఇవ్వాలా సార్, ఎస్సీకి యాభై తొమ్మిది కులాలకి ఇవ్వాలా కదా, మరి రెండే కులాలకి ఎట్లా ఇస్తారు అని మేము మా డిమాండ్.
అవును, అవును. మరి మీరు ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గర తీసుకుంటారా?
ఎంఆర్ఓ కాదు అది, మాకే ఆర్డిఓ, మా సర్టిఫికేట్ కూడా ఉన్నది.
ఆర్టీఓ దగ్గర తీసుకోవాలి.
ఆ అంటే దానికి కూడా వాళ్ళు లేనిపోని మాకు డిప్యూటీ డైరెక్టర్ కూడా దగ్గర పంపించినారు వాళ్ళు, మీ సర్టిఫికేట్ ఇక్కడ కాదు, మీరు మరాఠీ మాట్లాడుతున్నారు. అరే మరాఠీ మాట్లాడితే మాకు ఓటు తీసుకోవద్దు మీరు అని.
మరి అసలు ఉండేది ఇక్కడ కదా, తెలంగాణలోనే కదా
అదే కదా మేము ఉండేది Telangana, ration card Telangana, voting మాకి రేషన్ అన్ని మా ఇల్లు కొల్లు అన్ని ఇక్కడనే, మేము నాలి కూలి చేసే వాళ్ళు ఇక్కడనే కదా.
అన్ని తెలంగాణ. అవును
మాకు ఓటు మందమే వాళ్ళు వాడుకొని మీరు ఇక్కడ కాదు మీరు మరాఠాలు మాట్లాడుతున్నారు అంటే మీకే ఆర్డిఓ ఇవ్వాలా, షూరిటీ ఇవ్వాలంటే మా దాంట్లో ఎవరు కొల్లు చేసే వాళ్ళు లేరు కదా సార్.
అవును.
మేము అందుకోసం మేము అంటున్నామంటే ఎంఆర్ఓ ద్వారానే మాకు ఇవ్వాలా.
ఇప్పటికీ కుల సర్టిఫికేట్ లేవా మీకు? అంటే ఉన్నాయా?
ఉన్నది ఉన్నది చాలా మందికి, అంటే ఇప్పుడు వేల వంద మందికి ఉన్నది సార్. ఇప్పుడు మాకు ఆర్డిఓ ఇవ్వాలా, ఆర్డిఓ వద్దు అని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క కులంకి మీరు ఎట్లా న్యాయం చేస్తున్నారు, మాకు కూడా అట్లా న్యాయం చేయండి. మేము అందరికీ ఇచ్చే తర్వాత మేము కూడా మనుషులే కదా సార్, మేము జంతువులు కాము కదా.
అవును.
మేము అనేది ఏమంటే గవర్నమెంట్కి మెమోరాండం ఏం ఇస్తున్నామంటే మాకు కూడా ఇది ఎంఆర్ఓ ద్వారా మాకు సర్టిఫికెట్ ఇవ్వాలని మాకు ఇబ్బంది చేస్తున్నాం.
Thank you thank you అన్న. మీరు మాలదాసి కులస్తులు అంటే ఏ- ఏంటి మీ సమస్య ఏంటి?
అవును.
ఇప్పుడు ఏ గ్రూప్ లో ఉన్నారు?
మేము ఇప్పుడు మన షమీం అఖ్తర్ గారు ఏ గ్రూప్ అయితే ఇచ్చిండ్రో సి గ్రూప్ ఇచ్చిండు మమ్మల్ని. ఆ గ్రూప్ మేము అనుకూలంగా తీసుకున్నాము, అనుకూలంగా ఉన్నాం మేము. దీన్ని తప్పుదోవ పట్టేయాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారు మొన్న ఓలేదాసరిని తీసుకుపోయి స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే నేను ఫోన్ చేసి అడగడం జరిగింది మందకృష్ణ గారికి, డైరెక్ట్ ఫోన్ చేసి, ఎందుకు సార్ ఇట్లా ఈ విధంగా చేసిండ్రు అంటే, ఎప్పుడమ్మా, ఎవరమ్మా, ఎవరు వచ్చిండ్రు నాతోనికి అని చెప్పి మాట్లాడితే, మొన్న మీరు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చిండ్రో ఆ అదే స్టేట్మెంట్ గురించి నేను మాట్లాడుతున్నాను అని చెప్పి.
మరి అంటే ఉపకులాల కోసం నేను కొట్లాడుతున్నా అంటుండు కదా మరి ఆయన.
ఉపకులాల గురించి కొట్లాడే వ్యక్తి అయితే ఉపకులాల గురించి కొట్లాడే వ్యక్తి మాలదాసరిని సంపాదించాలి కానీ ఒలేదాసరిని తీసుకుపోయి మాలదాసరిని ఎట్లా సృష్టిస్తాడనా? తప్పే కదా.
అది మొన్న వచ్చిన వాళ్ళు అయితే ఒలేదాసులు, మాలదాసులు కాదు.
ఓలేదాసరి మాలదాసరి వాళ్ళ సర్టిఫికేట్ మొత్తం మేము ఇస్తాం. వాళ్ళు దొంగ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. ఆర్డీఓతో వచ్చేది ప్రాసెస్ పడుతుంది అని చెప్పి ఆయన ఏదైతే మాలదాసర్లు అయితే ఏదైతే ఉందో దాని మీద అయితే తొందరగా వస్తాయి సర్టిఫికేట్ అని చెప్పి ఆర్డీఓతో ఆర్డీఓతో తీసుకోవడానికి వాళ్ళు ఈ విధంగా చేయడం జరిగింది.
అంటే మీకు ఇప్పుడు మాలలతో ఉండడం మీకు ఓకేనా? అంటే బేసిక్ గా వాళ్ళు మొన్న చెప్పింది ఏంటంటే వీళ్ళు మాలలతో ఉండను అంటున్నారు, వీళ్ళకి సెపరేట్ గ్రూప్ కల్పించాలని చెప్పి మొన్న మందకృష్ణ మాట్లాడు.
లేదు లేదు లేదు, మాలలు మేము అందరం కలిసి అన్నదమ్ముల లెక్కనే ఉంటాం కానీ ఏ రోజు మేము అన్నదమ్ముల లెక్కనే ఉన్నాం కానీ విరోధుల లెక్క ఎప్పుడు లేము, ఇప్పటికీ విరోధుల లెక్క లేము మేము. మాల మాలోళ్ళు మాల దాసర్లు ఇద్దరం ఒకటే మేము, ఇప్పటికీ ఒకటే, అప్పటికి ఇప్పుడు ఒకటే మేము.
అంటే ఇప్పుడు మందకృష్ణ డైలీ ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఉపకులాలకి జరుగుతుంది అన్యాయం జరిగింది, ఈ ఇప్పుడు ఇచ్చిన నివేదిక కూడా కరెక్ట్ గా లేదు, మాకు కూడా అన్యాయం చేశారు, మాదిగలకు కూడా అన్యాయం చేశారు, ఉపకులాలకి అన్యాయం జరిగింది అని మాట్లాడుతా ఉన్నారు. మరి మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
మాకైతే ఎలాంటి అన్యాయం అనేది జరగలేదు. షమీ భక్తర్ గారు అన్ని ఆలోచించి కరెక్టే మాకు ఇచ్చి ఇవ్వడం జరిగింది. మేము మాలలతోనే కలిసి ఉంటాం, మేము వాళ్ళు మేము ఒకటే. మందకృష్ణ గారు చెప్పడము రాంగ్ స్టేట్మెంట్ అది. ఇంకొకటి, ఈ ఒలేదాసరు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మాలదాసరు అని చెప్పి సృష్టించడం జరిగింది.
అంటే వాళ్ళు వాళ్ళు నిజమైన మాలదాసులు కాదు.
మాలదాసర్లు కాదు అది, వాళ్ళు ఒరిజినల్ మాలదాసులు కాదు, ఇది స్టేట్మెంట్ వాళ్ళది. ఒలేదాసరి కూటానికి సంబంధించిన స్టేట్మెంట్ ఇది, మాలదాసరు అని చెప్పి పేరు సృష్టించడం జరిగింది వాళ్ళు.
కానీ ఎందుకంటే ఉపకులాలకి మరి ఎందుకు మొన్న చాలా మంది ఉపకులాలు కూడా చాలా మంది మేము మాది మాదిగలతోనే కలిసి ఉంటాం, మాలలతో కలిసి ఉంటాం అని చాలా మంది ప్రెస్ మీట్లు పెట్టారు కదా, ఇది వాస్తవం కదా?
కాదు కాదు, వాస్తవం కాదు అది, అంతా నకిలీ డూపు. అసలైన మాలదాసరులు మేమే.
మాల వర్గానికి సంబంధించిన మాలదాసర్లే మాలలతో ఉంట ఉండమని చెప్పి వాళ్ళతో బెదిరుకొని ఈ రోజు దండోర నాయకుడైన మందకృష్ణ దగ్గరికి రావడం జరిగింది అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మొన్న మేము చెప్పినామా, మందకృష్ణ గారికి చెప్పామా, మా ఏషధారణ మా కట్టుబొట్టు ఇది, మా ఏషధారణ. ఇలాంటి ఏషధారణను మొత్తం తీసుకుపోయి గంగ తొక్కాలని చెప్పి చూస్తున్నది బిద మనిషి కదా.
మరి ఎందుకు అంత ఇప్పుడు వాళ్ళతో ఎందుకు అంత ఇదిగా మాట్లాడిస్తా ఉన్నారు మందకృష్ణ?
ఏ మమ్మల్ని ఆయనకు వీళ్ళకు ఏం లాభం ఉందో తెలియదు మాకు. అసలైన మాలదాసర్లు మా మా కట్టుబొట్టు చూపించినాక కూడా వాళ్ళు ఒలే దాసర్లలో వచ్చి మాలదాసర్ల మన మా దాంట్లోకి వస్తే మేము ఎట్లా ఊరుకుంటాము? మాకు అవసరం లేదు కదా వాళ్ళతోనా. మావే మా కులానికి సంబంధించిన మా ఉక్తి ఏందో మేము చేసుకుంటాము. మేము గుళ్ళ గోయిందా చెప్పకపోతే గుళ్ళ దేవుడు కూడా కదలరు పక్కకు. నా తేరు గుంజేటప్పుడు మేము దీపం పెడితేనే తేరు పక్కకు చేస్తారు, అంతవరకు తేరు ముట్టనీయరు. దాసరోళ్ళు రావాలంటారు, మాల దాసరోళ్ళు వచ్చినాకనే మేము తే తేరు కదిలిస్తామని చెప్పి అలాంటి మమ్మలను తీసుకుపోయి ఈ రోజు ఒలే దాసర్ల కింద స్టేట్మెంట్ ఇప్పించి ఒలే దాసర్ని పెట్టి మేము మాల దాసర్లమని చెప్పిస్తే మా కడుపు ఎంత మనకు రగిలిపోతుంది.
అంటే అంటే దీన్ని రాజకీయంగా వాడుతున్నారు
రాజకీయంగా హండ్రెడ్ పర్సెంట్ రాజకీయంగా వాడుతున్నారు. ఈ రాజకీయం ఉంటే వాళ్ళ ఇంట్లో పెట్టుకోవాలి, లేకపోతే వాళ్ళతోనే పెట్టుకోవాలి. కానీ మా కులం వాళ్ళకి వస్తే మాత్రం చాలా దారుణంగా ఉంటది. ముందర చర్యలు కూడా మేము కూడా స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది.
అంటే ఈ ఎస్సీ వర్గీకరణ ఇప్పుడు ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో ఇది మీకు ఓకే, యాక్సెప్ట్ చేస్తా ఉన్నారు.
యాక్సెప్ట్ చేస్తున్నాం మేము.
ఏం అడుగుతా ఉన్నారు మరి ఈరోజు?
ఇవి ఒలే ఒలేదాసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు షమీ అఖ్తర్ గారిని కూడా మోసం చేయడం జరిగింది. మా కుల మా కులంలో ఒక వార్డు నెంబర్ కూడా లేరని చెప్పి అన్నారు. మా కులంలో మినిస్టర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు మా దాంట్లో. వీళ్ళు ఏ విధంగా చెప్తారు వార్డు నెంబర్ లేదని చెప్పి? ఎంపీటీసీలు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఆర్డీఓలు ఉన్నారు. వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళే వాళ్ళు అంటే మాలదాసర్లు కాదా వాళ్ళు?
అంటే ఇప్పుడు మీరు ఏం నివేదిక ఇస్తా ఉన్నారు మరి షమీమ్?
వాళ్ళ మీ వాళ్ళ వాళ్ళు ఏదైతే తప్పు స్టేట్మెంట్ షమీ షమీ అఖ్తర్ గారికి ఇచ్చారో మేము వాళ్ళు అన్నది తప్పు అని చెప్పి వాళ్ళ పూర్తి డీటెయిల్ ఈరోజు షమీ అఖ్తర్ గారికి ఇవ్వడం జరుగుతుంది.